నువ్వేంటి ఇక్కడ? ఇంటికి వెళ్ళలేదా? మఫ్టీలో ఉన్న సెక్యూరిటీ ఏమైంది? నిన్ను ఎలా వదిలేశారు అసలు?
నువ్వెవరు? ఎవరు రామకృష్ణ నువ్వు?
ముందు ఇంటికెళ్ళు, నీకన్నీ తర్వాత చెప్తా.
నాకు నిజం తెలిసేదాకా నేను ఇక్కడి నుంచి వెళ్ళను.
నా పేరు రామకృష్ణ కాదు, శైలు.
వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఎవరో ఎత్తుకెళ్లారని కంప్లైంట్ ఇవ్వడానికి. నేను నీ దగ్గరకు వచ్చాను నిజం తెలుసుకోవడానికి. అర్జున్ తను నన్ను ప్రేమించినప్పుడే మొత్తం చెప్పేశారు. ముందు భయమేసింది. నిన్ను కలిశాక పక్కన నువ్వుంటే తనకేం కాదని నమ్మకం వచ్చింది. తొమ్మిదో నెల టెన్ డేస్లో డెలివరీ డేట్. బిడ్డ వచ్చే టైంకి వాళ్ళ నాన్న ఉన్నాడని చెప్పాలా, పోయాడని చెప్పాలా?
బిడ్డ పుట్టగానే ముందు చూసేది వాళ్ళ నాన్నే. ఇది బ్యాంక్ రామకృష్ణ మాట కాదు, అర్జున్ మాట. ఇప్పుడు అర్థమైందా నేనెవరో ఏంటో? నువ్వు ప్రేమించిన బ్యాంక్ ఎంప్లాయ్ రామకృష్ణ అబద్ధం, ఇది నిజం.
నేను నిన్నిష్టపడింది నీ పేరునో పనినో కాదు. బ్యాంక్ ఎంప్లాయ్ రామకృష్ణతో కలిసి బతకాలనుకున్నాను. ఇప్పుడు నువ్వెవరో తెలిసాక బ్రతికితే నీతోనే బ్రతకాలనుకుంటున్నాను.
నా లైఫ్లో కామా ఎక్కడుందో, ఫుల్ స్టాప్ ఎక్కడ పడుతుందో నాకే తెలీదు.
ఎవరి లైఫ్ ఎప్పుడు ఎండ్ అవుతుందో ఎవరికీ తెలియదు అర్జున్. కానీ ఉన్నంతకాలం ఎవరితో గడిపామన్నదే ఇంపార్టెంట్. అది లైఫ్ లాంగ్ అయినా ఓకే, ఒక్క క్షణమైనా ఓకే. కనిపించినప్పుడు లవ్ చేయరా చాలు.
పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోయింది. ఫ్యామిలీ అంతా పాకిస్తాన్లో ఉండిపోయారు. పోలీసులు తెలిస్తే నేను ఇల్లీగల్గా ఇండియాలో ఉంటున్నానని అరెస్ట్ చేస్తారు.
दो लाख रुपए फीस है और ऊपर का खर्चा तेरा है, समझे?
మాలూమే, పైసా భీ లేకా ఆయా.
परसों शाम तक जैसलमेर मार्केट पे आ जाओ, ट्रक वहाँ से निकलेगा।
ठीक है, शुक्रिया साहब, निकलता हूँ.
No more explanations Kulkarni. ఈ టైంలో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని అంత క్లియర్గా చెప్పినా ఇలా జరిగిందంటే it's a blunder on your part.
Sir, please let me explain. జరిగిన దానికి రాకీ సంబంధం లేదు. Arjun is not in order, is thrown out. బ్యాంక్లో లీవ్ పెట్టలేదు, బ్యాంక్కి రాలేదన్న ఒక్క ఇన్ఫర్మేషన్ తప్ప కరాచీకి వెళ్ళాడు అనే దానికి క్లియర్ అంటే లేదు సార్.
అంటే ఏంటి? What does it mean? Arjun emotional అని మీకు తెలుసు, తన కలీగ్స్ని రెస్క్యూ చేయాలనుకుంటున్నాడని మీకు తెలుసు, మీ రడార్కి అర్జున్ అందట్లేదని తెలుసు. ఇంకేం కావాలి?
Sir, that's what I was trying.
No, I will not let anyone to become an obstacle for India. కరాచీలో ఉన్న మన ఏజెంట్స్కి ఆర్డర్ పంపండి. అర్జున్ కనిపిస్తే చంపేయమని చెప్పండి. Shoot at sight.
Sir, but
Is that clear?
సలాం అలైకుం సోహెల్ బాయ్. నేను మీకు ముందే చెప్పాను, అర్జున్ని కెలక్కూడదు, కెలికితే చంపకుండా వదలకూడదు అని. ఆప్నే దోనో కియా.
ఏమైంది?
నా గెస్ కరెక్ట్ అయితే అర్జున్ ఆల్రెడీ కరాచీలోనే ఉన్నాడు. నవ్వుతున్నావా?
నవ్వక? వాడు ఎగ్జాక్ట్గా నేను ప్లాన్ చేసినట్టే బిహేవ్ చేస్తున్నాడు ఆజం.
What?
పులి ఒక చోట, జింక ఒక చోట ఉంటే వేటకి అర్థమే ఉంటుంది. పులి జింక దగ్గరకైనా వెళ్ళాలి, జింక పులి దగ్గరకైనా రావాలి. జింక పులి దగ్గరికి వచ్చింది, బతుకుతుందా చస్తుందా?
వచ్చింది అర్జున్.
ఇక్కడ సోహెల్, కరాచీ నాది ఆజం.
ఇక్కడ అడుగడుగులో వాడికి చావు ఉంటుంది.
ये लीजिए। हाँ, सौ रुपये। आइए जनाब, मिलेगा ना जनाब, बताइए कौन सा चाहिए?
ఓకే మిలేగా? Garden rose, dahlia, lily, silver dollar, pink lotus.
ये लीजिए, शुक्रिया।
Come out! I have seen you. Mm, Come out now! నువ్వేంటి ఇక్కడ?
మాట్లాడాలి.
నువ్వు కనిపిస్తే గన్తో మాట్లాడమన్నారు.
తెలిసిన ఎంత దూరం వచ్చానంటే సిచ్యుయేషన్ అర్థం చేసుకో.
నీ సిచ్యువేషన్ నాకు అనవసరం. ఎలా వచ్చావని అడగను. నువ్వు వచ్చావని ఎవరికి చెప్పను. కాదంటే చంపడానికి కూడా ఆలోచించను.
గన్స్కి భయపడితే రాలో చేరేవాడినే కాదు, చావుకు భయపడితే కరాచీ దాకా వచ్చేవాడినే కాదు. మాట్లాడుకుందామా?
ఇక్కడంతా వాళ్ళ మనుషులే. ఇది కరెక్ట్ ప్లేస్ కాదు. నీకు ఒక అడ్రస్ చెప్తాను, అక్కడికొచ్చే. జమాయి మసీద్ నుంచి స్ట్రైట్గా వస్తే ఫాతిమా బజార్ వస్తుంది. ఆ బజార్లో సెకండ్ లెఫ్ట్ తీసుకో. Five hundred meters straight towards the old building. Open the door. Get in. నీ లెఫ్ట్లో ఉన్న స్మాల్ విండోను ఓపెన్ చేయి. One six seven nine.
ఏం మాట్లాడాలి?
సోహెల్ నా టీమ్మేట్స్ నలుగురిని ఇండియాలో క్యాప్చర్ చేసి ఇక్కడ తీసుకొచ్చాడు. వాళ్ళని ఎక్కడ దాచాడు, ఎందుకు తీసుకొచ్చాడో కనుక్కొని ఇండియా తీసుకెళ్ళాలి.
ఇంపాసిబుల్. సోహేల్ ఇబ్రహీం ఖురేషీలా కాదు. పది చోట్ల పది మంది కీ పర్సన్స్ని పెట్టుకుని వరల్డ్ ఆపరేట్ చేయడానికి. సోహేల్ నెక్స్ట్ మూమెంట్ ఏంటో లాస్ట్ సెకండ్ వరకు ఎవరికీ తెలీదు. ఏం కావాలో అడగడు, ఏం చేయాలో చెప్పటంతో topic close. Sohail planning constructor, execution destructive. ఆ నలుగురిని సోహేల్ తీసుకొచ్చుంటే మర్చిపో, ఆల్రెడీ చంపేసుంటాడు.
చంపేవాడైతే ఇండియాలో నలుగురు దొరకగానే చంపేవాడు. ఇంత ప్లాన్, ఇంత ఎగ్జిక్యూషన్ ఉండదు. ఖచ్చితంగా నలుగురు బ్రతికే ఉన్నారు, కాపాడాలి.
చెప్తే అర్థం కాదా నీకు? ఇది కరాచీ. ఇక్కడ ఖురేషీకి ఏడిళ్ళున్నాయి. ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఎలా ఉంటాడో తెలీదు. కనిపించినప్పుడు ఆర్డర్స్ కోసం చూడటం, కనిపించకపోతే వాళ్ళ కోసం వెయిట్ చేయడం తప్ప ఎవ్వరూ ఏం చేయలేరు. సోహేల్ని పట్టుకోవడం కష్టం, దొరకడు.
దొరుకుతాడు. ఇంత సెక్యూరిటీ ఉన్న తర్వాత కూడా ఇంట్లోంచి బయటికి రాకుండా కూర్చోటానికి సోహెల్ ఏం సెయింట్ కాదు, వాడు చేసే తపస్సు కాదు. అన్నీ నేనే చేయాలనుకునేవాడు ఒకే చోట కూర్చోలేడు.
ప్లాన్ ఏంటి?
మన ఇంటెల్ సర్వేలెన్స్ కెమెరాస్ ఎక్కడెక్కడ పెట్టారు?
ఖురేషీ సెవెన్ హౌసెస్ నుండి వెళ్లే ప్రతి రూట్లోనూ కెమెరాస్ పెట్టాను.
It's not enough. ఆ రోడ్స్ కనెక్ట్ అయ్యే ప్రతి రోడ్లో నా కెమెరాస్ కావాలి.
వన్ థర్టీ కెమెరాస్, అది వాళ్ళ సర్వైలెన్స్ కెమెరాస్కి దొరకకుండా ఫిట్ చేశా. But no use. ప్రతి మనిషికి ఒక డైలీ రొటీన్ ఉంటుంది, బట్ సోహేల్కి ఏ రొటీన్ లేదు.
సోహెల్కి ఏ రొటీన్ లేకపోయినా ఈ వీడియోస్లో మనకు ఒక క్లూ ఉంది.
క్లూనా?
సోహెల్ కాన్వాయ్ రోడ్ మీదకి వచ్చినప్పుడు ఎక్కడా ఒక్కసారి కూడా రెడ్ సిగ్నల్ పడలేదు.
తెలిసిందే కదా, ఇక్కడ ఖురేషీ ఫ్యామిలీకి ప్రెసిడెంట్కి ఇచ్చే మర్యాదలు ఇస్తారని.
That's not the point. Sohail program fixed కాకపోతే, సోహెల్ ఆ కాన్వాయ్లో లేకపోతే అందరిలాగే కాన్వాయ్ రెడ్ సిగ్నల్ దగ్గర ఆగాలి. ప్రతి జంక్షన్లో ఉన్న ట్రాఫిక్ పోలీసులకి ఇన్స్ట్రక్షన్స్ వెళ్తున్నాయి. సోహెల్ ప్రోగ్రామ్ ఎవరికి తెలియపోయినా కరాచీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి మాత్రం ముందే తెలుస్తుంది. సో కమిషనర్కి సోహెల్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ ముందే వెళ్తుంది. Traffic commissioner office.